కె. ఎం. రాధాకృష్ణన్ ఒక తెలుగు సినిమా సంగీత దర్శకుడు. కర్ణాటక, హిందుస్థానీ సంగీతంలో నిపుణుడు. ఆనంద్, గోదావరి, చందమామ, మాయాబజార్ లాంటి సినిమాలకు సంగీతం అందించాడు. రెండు వేల ఆరులో గోదావరి సినిమాకు గాను ఉత్తమ సంగీత దర్శకుడిగా నంది పురస్కారం లభించింది. రాధాకృష్ణన్ కొన్ని ప్రకటనలకు, భక్తి పాటల ఆల్బములకు కూడా సంగీతాన్నందించాడు. రాధాకృష్ణన్ గద్వాలలో జన్మించాడు. మూడో తరగతి దాకా అక్కడే చదువుకున్నాడు. కొద్ది రోజులు కోయంబత్తూరు వెళ్లి మళ్లీ చదువు పూర్తి చేయడానికి గద్వాల తిరిగి వచ్చాడు. అతని తండ్రి పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి ఆకాశవాణిలో లలిత సంగీతం పాడుతుండటంతో అతనికి సంగీతం మీద ఆసక్తి కలిగింది. అంతేకాకుండా ఆయన నాటకరంగ నటుడు కూడా. సుమారు ఐదు వందలు ప్రదర్శనల దాకా ఇచ్చాడు. ఆయన రాధాకృష్ణన్ను హిందుస్థానీ సంగీతం నేర్చుకోమని చెప్పాడు. చాగంటి లక్ష్మి దగ్గర రెండేళ్ల పాటు శాస్త్రీయ సంగీతం సాధన చేశాడు. ఇంటర్మీడియట్ చదువు పూర్తయిన తర్వాత హైదరాబాదులో స్థిరపడ్డాడు. హైదరాబాదు మ్యూజిక్ కాలేజీ నుండి డిప్లొమా తీసుకున్నాడు. గాంధీ భవన్లో సంగీత శిక్షకుడి కోసం కావలసిన మెలకువలు నేర్చుకున్నాడు. ఆర్నాల్డ్ అనే గురువు దగ్గర రెండేళ్ల పాటు పాశ్చాత్య సంగీతం నేర్చుకున్నాడు. వెంగమాంబ అనే గురువు దగ్గర కర్ణాటక సంగీతం నేర్చుకున్నాడు. తర్వాత కర్ణాటక, హిందుస్థానీ సంగీతాలను సమ్మేళనం చేయడం సాధన చేశాడు. బి ఎస్సి పూర్తి చేసిన తరువాత నేషనల్ స్టాక్ ఎక్స్చేంజిలో సబ్ బ్రోకరుగా పనిచేశాడు. కెరీర్. సినిమాల్లో అవకాశాల కోసం ఎదురుచూస్తున్నప్పుడు సునీల్ కుమార్ రెడ్డి అనే సంగీత దర్శకుడు సైలెన్స్ ప్లీజ్ అనే సినిమాను రూపొందిస్తున్నాడు. ఆయన తన సినిమాకు రాధాకృష్ణన్ నేపథ్య సంగీతం అవకాశం ఇచ్చాడు. రెండు సంవత్సరాల తర్వాత హీరో అనే బాలల చిత్రానికి సంగీతం చేసే అవకాశం దొరికింది. తర్వాత శేఖర్ కమ్ముల అతనికి ఆనంద్, గోదావరి లాంటి సినిమాలకు సంగీతం చేసే అవకాశాలు ఇచ్చాడు. ఈ రెండు సినిమాల్లో రాధాకృష్ణన్ అందించిన సంగీతం అతనికి మంచి పేరు తెచ్చిపెట్టడమే కాకుండా సినిమాలు విజయవంతం చేయడంలో కీలక పాత్ర పోషించింది. రాధాకృష్ణన్ పాటలలో రాగాలు శాస్త్రీయ సంగీత మూలాలను కలిగి ఉంటాయి. సినిమాలు. సంవత్సరం సినిమా భాష గమనికలు. రెండు వేలు సైలెన్స్ ప్లీజ్ సైలెంట్ ఫిల్మ్ నేపథ్య సంగీతం. రెండు వేల రెండు హీరో తెలుగు. రెండు వేల నాలుగు ఆనంద్ తెలుగు. రెండు వేల నాలుగు మేఘం తెలుగు. రెండు వేల ఐదు కాంచనమాల కేబుల్ టీవీ తెలుగు. రెండు వేల ఆరు గోదావరి తెలుగు ఉత్తమ సంగీత దర్శకుడిగా నంది పురస్కారం. మూడు. రెండు వేల ఆరు మనసు పలికే మౌనరాగం తెలుగు. రెండు వేల ఆరు మాయాబజార్ తెలుగు. రెండు వేల ఏడు చందమామ తెలుగు. రెండు వేల ఎనిమిది సిద్ధు ఫ్రమ్ శ్రీకాకుళం తెలుగు. రెండు వేల ఎనిమిది భలే దొంగలు తెలుగు. రెండు వేల ఎనిమిది బలాదూర్ తెలుగు. రెండు వేల పదకొండు నాకు ఓ లవరుంది. రెండు వేల పద్నాలుగు లక్ష్మీ రావే మా ఇంటికి. రెండు వేల పద్దెనిమిది శుభలేఖలు.